పాటమ్మ తోటే ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోలింట్ల పుట్టిన పేగుబంధం నేనురా. అమ్మా నాన్న రెక్కలడితేనే బుక్కెడు బువ్వరా, వాళ్ళ రెక్కల కష్టపు చెమట చుక్కల ధరను నేనురా. వాళ్ళ రెక్కల కష్టపు చెమట చుక్కల ధరను నేనురా. ఉన్న రెండు ఎకరాలను కల్లా చూడలే, మా నాన్న నాగలి కర్రు పెట్టి పొలము దున్నలే. కట్న రెండు ఎకరాలను కల్లా చూడలే, మా నాన్న నాగలి కర్రు పెట్టి పొలము దున్నలే. కట్నం కింద అంతా అక్కకు రాసి ఇచ్చినం, కట్నం కింద అంతా అక్కకు రాసి ఇచ్చినం. మా అక్కను బావ కొడితే ఎక్కి ఎక్కి ఏడ్చినం. చెప్పేటోడు లేక పది ఫెయిలైపోయినా, చెప్పేటోడు లేక పది ఫెయిలైపోయినా, చదువమ్మ విలువ తెలిసి ఇంగ్లీషు పట్ట పొందినా. పాటమ్మ తోటే ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోలింట్ల పుట్టిన పేగుబంధం నేనురా. అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కెడు బువ్వరా, వాళ్ళ రెక్కల కష్టపు చెమట చుక్కల ధరను నేనురా. రంగి లాగులేసుకొని బాల్యమంతా గడిపినా, వేసుకొని బడికి రోజు నేను పోయినా. అంగి లాగులేసుకొని బాల్యమంతా గడిపినా, బస్త సంచుల బుక్కులేసుకొని బడికి రోజు నేను పోయినా.
నెత్తుర్ని సత్తువ జల్లైన చదిను, అమ్మ నాన్న వాళ్ళ నెత్తుర్ని సత్తువ జల్లైన చదిను. గుర్తుల పొక్కుల పొక్కుల బాధలు కళ్ళల్లో దాసుకుండ్రు. ఏమిచ్చినా మీ రుణము తీర్చలేను ఓ నానా, ఏమిచ్చినా మీ రుణము తీర్చలేను ఓ నానా. నీ బాధలు బందయ్యే రోజు తెస్తనే, నాకు జన్మనిచ్చిన అమ్మా పాటమ్మ తోటి ప్రాణం నాకు చదువులమ్మరా. పేదోళ్ళింట్లో పుట్టిన పేగు బంధం నేనురా. అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కెడు బువ్వరా, వాళ్ళ రెక్కల కష్టపు సెమట సుక్కల ధరను నేనురా. కన్నీళ్ళతో పాటలెన్నో రాస్తా, కళ్ళకు జారిన కన్నీళ్ళతో పాటలెన్నో రాస్తా. బొమ్మల.